Welcome to Vision five T V. Kollywood to Tollywood ప్రస్తుతం ఎస్జే సూర్యకి భారీ డిమాండ్ ఉంది. అసలు ఆయన్ని డైరెక్షన్ చేసుకునే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు మిగిలిన దర్శకులు. వరుసగా స్టార్ హీరో చిత్రాల్లో ఆయనకు విలన్ ట్రోల్స్ వస్తున్నాయి. ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్లో, Karthi Siddharth two, Kamal Haasan Indian three, Nani సరిపోదా శనివారం ఇలా వరుసగా పెద్ద హీరోల చిత్రాల్లో విలన్ పాత్రలో పోషిస్తున్నారు సూర్య. సరిపోదా శనివారం చిత్రంలో అయితే పోలీస్ పాత్రలో ఆయన నటిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంలో ఎస్జే సూర్య తాజాగా ఇంటర్వ్యూలో ఇచ్చారు. అందులో యాంకర్కే షాక్ ఇస్తూ సరిపోదా శనివారం స్టోరీ రివీల్ చేసేశారు సూర్య. nani చిన్నగా ఉన్నప్పుడు కొంచెం కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటాయి. అలాంటి నేచర్తోనే ఎదుగుతాడు. అయితే ఇలానే పెద్ద అయితే చాలా ప్రాబ్లమ్స్ అవుతుందని వాళ్ళ అమ్మ అనుకుంటుంది. ఆ కోపాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అని ఆలోచిస్తుంది. ఇలా చేయకూడదని చెబితే చిన్న పిల్లలు ఇంకా ఎక్కువ చేస్తారు. అందుకనే ఒక ఆలోచన చేసి నీ కోపం చూపించు, కానీ అన్ని రోజులు వద్దు, కేవలం ఒక్కరోజు చూపించు అని చెబుతుంది. దీంతో nani అలా ఒక రీజన్ కోసం తన కోపం చూపించడానికి శనివారం ఎంచుకుంటాడు. ఇలా అమ్మకు ఇచ్చిన మాట వల్ల ఆదివారం నుంచి శుక్రవారం వరకు nani బాస సినిమాలో మాణిక్యం టైపు, శనివారం మాత్రం బాస, అలా nani ఈ సినిమాలో శనివారం బాస అన్నమాట అంటూ ఎస్జే సూర్య చెప్పారు. ఇక ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటి సార్ అలా నవ్వుతూ కథ చెప్పేశారంటూ nani ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇప్పటికే వదిలిన టీజర్ చూసిన వారికి స్టోరీపై ఓ క్లారిటీ వచ్చే ఉంటుంది. ఈ సినిమాలో ప్రియాంక మోహన్ naniని జోడిగా నటిస్తుంది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. వివేక్ ఆత్రేయ ఈ సినిమాను డైరెక్ట్ చేశాడు. naniతో గతంలో అంటే సుందరానికి అనే చిత్రం చేశాడు వివేక్. వీరి కాంబోలో ఇది రెండో చిత్రం. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి ఈ చిత్రాన్ని నిర్మించారు.